Hi friends, welcome to Meena garden. ఏంటి మొక్కలు మానేసి books పట్టుకున్నాను అని చూస్తున్నారా? నేనైతే ఈరోజు మా పిల్లల బుక్స్కి అట్టలు వేద్దామని తీసానమాట. ఇప్పుడు ఫస్ట్ మా పాప బుక్స్కి అయితే వేద్దామని అనుకుంటున్నాను. మా పాప సన్షైన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతుంది, విజయనగరం. ఫస్ట్ ఇలాగా పాప బుక్స్కి అయితే వేసేస్తున్నాను. మీరు కూడా మీ పిల్లల బుక్స్కి ఇలాగే వేస్తారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఇలా అట్టలు వేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. చూడండి, ఇలా గట్టిగా పెట్టి పట్టుకొని అట్ట వేస్తే చాలా ఫిట్గా ఉంటుంది. ఇలా సంవత్సరం అంతా మనకి ఉండాలి అంటే మంచిగా ఇప్పుడే అట్టలు వేసేసుకుంటే బాగుంటుంది కదా. నాకైతే అట్టలు వేయాలంటే చాలా సరదా. ఎందుకంటే చిన్నప్పుడు మనం స్కూల్ చదివేటప్పుడు అట్టలు వేసుకునే వాళ్ళం మన ఫ్రెండ్స్తో కలిపి. అలా ఆ క్షణాలన్నీ నాకు గుర్తుకొస్తూ ఉంటాయి. ఇలా అట్టలు వేసి బ్యాగ్లో సర్దుకుంటూ ఉంటే నాకైతే నా చిన్నప్పటి స్కూల్ టైమే గుర్తుకొస్తూ ఉంటుంది. మనము పిల్లలకి స్కూల్ పెట్టకముందే ఇలా అట్టలు వేసి books అయితే రెడీ చేసి ఉంచేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకు కూడా టైం అయితే సేవ్ అవుతుంది. అప్పుడు కంగారు కంగారుగా అనిపించదు. మీరు కూడా ఇలాగే చేస్తారా? నేనైతే ఇలాగనే చేస్తాను. ఎప్పుడు స్కూల్ పెట్టే ముందు 2-3 రోజుల ముందే అట్టలు వేసేసి నీట్గా బ్యాగ్లో అయితే సర్దేస్తాను అనమాట. అట్టలు వేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, బాగా వస్తుంది కదా. పిన్స్ అయితే కొట్టేశాను, పిన్స్ అయితే కొట్టేస్తున్నాను. అయిపోయింది. books కన్నీ అట్టలు అయితే వేయడం అయిపోయింది. పిన్స్ ఒక్కొక్క బుక్కి పిన్స్ అయితే నేను కొట్టేస్తున్నాను లైన్గా, నోట్స్కి, టెక్స్ట్ బుక్స్కి అన్నింటికీను.
మా పాప స్కూల్ అయితే స్టడీకి చాలా బాగుంటుంది అనమాట. చాలా బాగా చెప్తారు. books అయితే మాత్రం 3500 అయితే అయ్యాయి. ప్రతి స్కూల్లో ఇలానే ఉన్నాయి.
మా పాప నేము రాసేస్తున్నాను, ఎల్ దీప్తి. అలానే థర్డ్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫోర్త్ క్లాస్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా మనము ముందు అట్ట మీద రాసి తర్వాత లోన పేజీలో కూడా మళ్ళీ నేమ్ అయితే రాయాలి. ఎందుకంటే ఒకవేళ అట్ట చిరిగిపోయినా, ఎవరి బుక్స్లోనైనా కలిసిపోయినా ఆ నేము పోయిందనుకోండి, అట్టపైన ఉన్నది మనము ఈ లోన పేజీలో ఇలా రాసుకుంటే అది ఉంటుంది అనమాట. మన బుక్కు అని మనం తీసుకోవచ్చు. కొందరు ఏంటంటే బయట అట్టపైన రాసేస్తారు, స్టిక్కర్ పెడితే స్టిక్కర్ మీద రాస్తారు, లోన మాత్రం రాయరు. ఇలా రాయకపోవడం వల్ల books అయితే మిస్ అయిపోతుంటాయి. చూడండి, ఇలా అన్నీ నేను books అట్టపైన లోపల పేజీలో అయితే రాసేసాను. కంప్లీట్ అయిపోయింది అట్టలు వేయడం. ఫైనల్గా books అన్నింటికీను ఇవన్నీ నోట్ బుక్స్ అనమాట. ఇవైతే టెక్స్ట్ బుక్స్ అనమాట. ఇవి అవి కలిపి నేను అన్నీ వేసేసాను నీట్గా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. Bye friends.